ఇది స్కూల్కి వెళ్ళే టైమింగ్ అండి. సో అందరికీ స్కూల్స్ ఓపెన్ అయ్యాయి, కాలేజెస్ రీఓపెన్ అయ్యాయి కాబట్టి మనం మల్టీపర్పస్ యూజ్ చేసేలాగా, అంటే స్కూల్కి యూజ్ చేయొచ్చు, కాలేజ్కి యూజ్ చేయొచ్చు, లేదంటే ట్రావెలింగ్ కూడా యూజ్ చేయొచ్చు.
Yeah madam,
సో అలాంటి మల్టీపర్పస్ బ్యాగ్స్.
మల్టీపర్పస్ యూస్.
ఈ కలర్ చాలా బాగుంది.
ఇది ఆర్టిఫాక్స్ కంపెనీది మ్యామ్,
ఏనా? ఓకే, ఆటో ఫాక్స్ అండి.
ఆర్టిఫాక్స్ కంపెనీ.
ఓకే
ఇది మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది ఫార్టీ ఫైవ్ లీటర్స్ బ్యాగ్ ఉంటుంది.
ఆహా
ఇది మొత్తం ఫుల్ సైజ్ వస్తుంది, కంప్లీట్గా వాటర్ ప్రూఫ్ క్లాత్ ఉంటుంది.
ఓకే. సో ఇది మనకి పిల్లలు స్కూల్కి పట్టుకెళ్ళొచ్చు కదండి.
యా మేడం, స్కూల్కి, కాలేజ్కి,
స్కూల్, కాలేజ్, లేదనంటే ట్రావెలింగ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనం టూ త్రీ పేర్స్ వేసుకున్నప్పుడు గర్ల్స్ కూడా పట్టుకెళ్ళొచ్చు.
చిన్న ట్రావెలింగ్కి.
అండ్ మనం ఇక్కడ చూడొచ్చు పాకెట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక ర్యాక్ కూడా ఉంది కదండి, ఏదన్నా పెన్స్, కాంసెస్, బాక్సెస్ అవన్నీ వేసుకోవాలంటే కిడ్స్కి అయితే.
యా మేడం, చిన్న చిన్న ఐటమ్స్
అండ్ ఇక్కడ కూడా ఈ ర్యాక్ కూడా ఉంది.
రాయక్ ఉంటుంది.
ఓకే,
దీనిలో ల్యాప్టాప్ క్యారింగ్ బి ఉంటుంది,
ఇన్ కేస్ కాలేజ్కి వెళ్ళే పిల్లలు అనుకుంటే మనం ల్యాప్టాప్ క్యారీ చేయడానికి కూడా సెపరేట్ సెక్షన్ ఉండింది.
సెక్షన్ ఉన్నది.
ఎంత ఉందండి ఇది కాస్ట్?
ఇది యాక్చువల్ ఎంఆర్పి ఉన్నది మేడం మీకు two four nine nine M R P ఉన్నది మేడం.
ఓకే
దీనిలో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయిపోతుంది మేడం, టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుంది? టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
యా మేడం, ఈ మోడల్స్
సో ఇవన్నీ ఇదే ఈ మోడల్స్లోనే. అండ్ ఇది కొంచెం
గర్ల్స్ కోసం అది.
ఇది గర్ల్స్ కోసం ఎస్పెషల్లీ, రైట్.
యా మేడం,
అండ్ మనం ఇక్కడ చాలా బ్యాగ్స్ చూస్తున్నాం కదండి. సో ఇది ఒకటిసారి తీయండి.
చాలా మోడల్స్ ఉన్నాయి,
ఓకే, సో సేమ్ సెక్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం ఎలా కావాలన్నా మనం పెట్టుకోవచ్చు.
సేమ్ కంప్లీట్. యా
అండ్ ఈ బ్యాగ్స్ని మనం మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు. స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, కిడ్స్కి ఇవ్వచ్చు, కాలేజ్కి ఇవ్వచ్చు.
స్కూల్కి
అండ్ ఒకవేళ ఇంజనీరింగ్ అట్లా చదివే పిల్లలు ల్యాప్టాప్స్ పట్టుకెళ్ళాలి కాబట్టి సో వాళ్ళకు కూడా ఇది ఉంది.
యూజ్ అవుతుంది.
Okay right. So ఇందులో నెక్స్ట్ సైజ్ ఏముందండి?
దాని తర్వాత నెక్స్ట్ సైజ్ అంటే ఇది వస్తుంది madam. So daily office carry చేస్తారు కదా ల్యాప్టాప్ అట్లాంటి ఫైల్స్,
రైట్,
దానికోసం ఇది వస్తుంది.
ఇవి ఎస్పెషల్లీ మనం చూస్తే కాలేజ్ గోయింగ్ వాళ్ళకి వెరీ యూస్ఫుల్గా ఉంది, రైట్.
Yeah
సో ఇక్కడ ఒక ర్యాక్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు.
yeah madam,
and ఇక్కడ మనం ఏదన్నా చిన్న చిన్న కీస్ ఏమైనా వేసుకోవాలని అనుకుంటే మనకి ర్యాక్స్ వస్తాయి కదా ఆఫీస్లో,
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ క్యారీ చేయడానికి ఉంటుంది.
రైట్. నాకు తెలిసి ఇదైతే మాత్రం ఆఫీస్లో ర్యాక్స్ ఇస్తారు కాబట్టి సమ్ థింగ్స్ హోల్డ్ చేసుకోవడానికి, సో దానికి కీస్ అవి పెట్టుకోవచ్చు.
యా మేడం,
అండ్ బాటిల్ క్యారింగ్ ఉంది. అండ్ ఇది ఒకటి ఉంది. చాలా ర్యాక్స్ ఉన్నాయండి.
చాలా ర్యాక్స్ దీనికి
ఓకే, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది.
యూస్ఫుల్గా ఉంటుంది. దీనిలో ల్యాప్టాప్ క్యారింగ్కి ఇన్సైడ్లో కుషన్ కంప్లీట్గా వస్తుంది,
ఓకే, కంప్లీట్ కుషన్ ఉండింది. అండ్ పడిపోకుండా మనకి అడ్జస్ట్ చేసుకునేలా కూడా మనకి
సపోర్టర్ వస్తుంది
సపోర్టర్ కూడా ఉండింది. ఓకే, అండ్ లంచ్ బ్యాగ్ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు, అసలు ప్రాబ్లమే లేదు.
ఈజీగా,
మళ్ళీ దీనికి ఒక బ్యాగ్, లంచ్కి ఒక బ్యాగ్ పట్టుకెళ్ళక్కర్లేదు.
అవసరం పడుతుంది.
అండ్ ఇక్కడ ఇంకొక ఫోల్డర్ ఉంది.
Yeah madam,
wow, చాలా ర్యాక్స్ ఉన్నాయి, మల్టీ ఫోల్డర్స్ ఉంది.
మల్టీ ఫోల్డర్స్ ఉంటుంది.
One laptop and two three insiders కూడా కొన్ని ఫోల్డర్స్ ఉన్నాయి.
Three so inside ఫోల్డర్ ఉన్నది, బయటలో ఫోల్డర్ వస్తుంది.
అండ్ ఇక్కడ కూడా ఒక ఫోల్డర్ ఉందండి. ఇది ఎంత ఉందండి కాస్ట్?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది మేడం.
థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
యా మేడం,
ఓకే, అండ్ దీని కాస్ట్ ఎంత ఉందండి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది madam.
After discount only twelve hundred.
Twelve hundred
చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఇది కూడా మనకి వాషబుల్ ఉంది అండ్ వాటర్ ప్రూఫ్ కూడా.
water proof kilo వస్తుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
రైట్, చాలా బాగుందండి.
యా, చాలా కలర్స్ ఉన్నది, చాలా డిజైన్స్ ఉన్నది.
సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా? ఓకే.